యంగ్ హీరో నిఖిల్ సిద్ధార్థ్ నటిస్తున్న భారీ చిత్రం కృష్ణమాచారి డైరెక్షన్ లో తెరకెక్కుతున్న ఈ సినిమాని ఏప్రిల్ టెన్త్ వైడ్ రిలీజ్ చేసేందుకు ప్లాన్ చేస్తున్నారు దీంతో మేకర్స్ ప్రమోషన్ మొదలు పెట్టింది అండ్ రీసెంట్ గా టీజర్ ని రిలీజ్ చేశారు అందరూ మాట్లాడేశారు అందరి గురించి ఇంకా మళ్ళీ నేను రిపీట్ చెయ్యను బోర్ చెయ్యను మీకు ఐ జస్ట్ వాన్ టు సెండ్ అవుట్ టు ద ఎంటైర్ టీమ్ ఆఫ్ స్వయంభూ కాస్ట్ క్రూ డిరక్షన్ డిపార్ట్మెంట్ సినిమాటోగ్రఫీ డిపార్ట్మెంట్ ఆర్ట్ డిపార్ట్మెంట్ కాస్ట్యూమ్ డిపార్ట్మెంట్ మేకప్ డిపార్ట్మెంట్ కొరియోగ్రఫీ డిపార్ట్మెంట్ నాట్ జస్ట్ మామూలుగా ఒక స్పీచ్ లాగా ఇంట్రొడక్షన్ ఇవేం లేదు ఐ వాంట్ స్పీక్ ఫార్ హిమ్ ఓకే సో ఈ ఫిలింకి మీరు కార్తికేయ టూ తర్వాత ద కైండ్ ఆఫ్ ఎఫర్ట్ దాట్ నిఖిల్ పుట్ ఫర్ దిస్ ఫిలిం that time you know and how many what all training that you have went through where all you went for the training all of us have gone through even you have gone i through. went through training but i yeah, feel but that you are the one who put the most effort for this uh I am actually like uh, very proud to be a part of this film and so like uh అండ్ వాట్ ఐ లైక్ అబౌట్ దిస్ ఫిల్మ్ ఈజ్ ఇట్స్ ఎ వెరీ ఇన్స్పిరేషనల్ ఫిల్మ్ అంటే మనకు పట్టుదల ఉండి మనకు కష్టపడే తత్వం ఉంటే ఏదైనా సాధించవచ్చు అండ్ అది ఇఫ్ అండ్ ఇఫ్ యూ కమ్ ఫ్రమ్ ఎ వెరీ స్మాల్ ప్లేస్ అండ్ ఇఫ్ యూ డోంట్ అండ్ యూఆర్ లైక్ లైక్ పీపుల్ డోంట్ వాంట్ యూ ఇన్ పవర్ ఆల్సో అంటే పవర్లో ఉన్న వాళ్ళు మిమ్మల్ని తొక్కేస్తున్నా కూడా మీరు పైకి రావచ్చు అనే ఒక స్టోరీ ఇది ఇట్స్ వెరీ ఇన్స్పిరేషనల్ ఫిల్మ్ సెట్ ఇన్ మనిషా uh, గారు హాయ్ సమిక్త గుడ్ మార్నింగ్ హలో హౌ డిడ్ యు లైక్ ద టీజర్ ఐ లవ్డ్ ఇట్ ఇచాలా అందంగా ఉన్నారు ఆఫ్ కోర్స్ సేమ్ వే రమగారు సూపర్బ్ మీరేతే చాలా సుందర్వల్లి ఇస్ లైక్ వెరీ అండ్ సుందర్వల్లి మీరు చూడండి రెండు పార్ట్ ఉంటది ఆవిడ షీస్ డూయింగ్ అన అమేజింగ్ థింగ్ ఉన్నాయి లోపల చాలా దాచిచాం మెల్లిమెల్లిగా తీస్తాం బయటికి సో ఐల్ జస్ట్ స్టార్ట్ అండి బికాజ్ ఐ డోంట్ వాంట్ టు బి లైక్ ఎ ఈవెంట్ లా కాకుండా ఐ జస్ట్ వాంట్ టు ఓపెన్లీ స్పీక్ ఎందుకంటే ఇక్కడ అందరూ ఉన్న వాళ్ళందరూ నాకు కావాల్సిన వాళ్ళే రైట్ ఫ్రమ్ ద మీడియా థ్యాంక్ యూ సో మచ్ అండి లైక్ యూ నో ఫర్ సపోర్టింగ్ మీ